Stylish star Allu Arjun ప్రస్తుతం పుష్ప 2 సినిమా చేస్తున్నారు. పుష్ప 1, పుష్ప 2 ద్వారా మాస్ ఫాలోయింగ్ను బాగా పెంచుకున్నారు అల్లు అర్జున్ గారు. ఈ సినిమాలకు ముందు క్లాస్ హీరోగా పరిశ్రమలోకి ప్రవేశించి కొంతకాలం క్లాస్ హీరోగానే కొనసాగారు. క్రమేణా మాస్ హీరోగా మార్పు చెందారు. అలాగే mega power star Ram Charan Chirutha cinema ద్వారా మాస్ హీరోగా అడుగుపెట్టారు. ఆ తర్వాత మగధీర పూర్తి విభిన్నమైన చిత్రం, దీంతో బ్లాక్ బస్టర్ కొట్టారు. రంగస్థలం సినిమాతో పూర్తి మాస్ హీరోగా మారి ప్రేక్షకులను మెప్పించారు. ట్రిపుల్ ఆర్ సినిమాలో అయితే ఎన్టీఆర్, రామ్ చరణ్ కలిసి మాస్ జాతర చేశారని చెప్పుకోవచ్చు. ఈ ముగ్గురు హీరోలో ఎక్కువగా మాస్ ఫాలోయింగ్ సంపాదించుకుంది మాత్రం జూనియర్ ఎన్టీఆర్ అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత రామ్ చరణ్ కూడా కొంత ఫాలోయింగ్ సంపాదించుకుని ఇమేజ్ ఏర్పరచుకున్నారు. వీరి తర్వాత మాస్ ప్రేక్షకుల అభిమానులు సంపాదించుకోవడంలో బన్నీ విజయవంతమైన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా వరుస సినిమాలతో రామ్ చరణ్, అల్లు అర్జున్ గారు దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగా పవర్ స్టార్ రామ్ చరణ్కి స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారు తాజాగా కాల్ చేశారట. ప్రస్తుతం ఇండస్ట్రీలో నెలకొన్న సమస్యలు మరియు అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీ మధ్య జరుగుతున్న వారు గురించి ఇరువురు చర్చించుకున్నారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక సినిమాల విషయానికి వస్తే mega power star Ram Charan తన కెరీర్లో 15 సినిమాతో బిజీగా ఉన్నారు. గేమ్ చేంజర్ సినిమాతో బిజీగా ఉన్నారు mega power star Ram Charan.